రాష్ట్ర ప్రభుత్వం ఆధార్ నవీకరణ సులభతరం చేయడానికి శ్రీకారం చుట్టింది. నవంబర్ 1వ తేదీ నుంచి ఇంటి వద్ద నుంచే మార్పులు చేర్పులు చేసుకోవడానికి చర్యలు చేపట్టింది. ఆధార్ కార్డు వివరాలు అప్డేట్ను మరింత సులభతరం చేయడానికి శ్రీకారం చుట్టింది. ఆధార్ కేంద్రాల వద్ద క్యూలైన్లో నిలబడకుండా వ్యక్తి పేరు, పుట్టిన తేదీ, చిరునామా వంటి వాటిని ఇంటి నుంచే మార్చుకునే అవకాశం కల్పించారు. ఫింగర్ ప్రింటింగ్, ఐరిస్ లాంటి వాటి కోసం ఆధార్ కేంద్రాలకు వెళ్లాల్సి ఉంటుంది. ఆధార్ కార్డుదారులు తమ వివరాలను మార్చుకోవడానికి, నవీకరించుకోవడానికి కోసం ప్రభుత్వ గుర్తింపు కార్డును ఉపయోగించాల్సి ఉంటుంది. PAN card, passport, driving licence, ration card, జనన ధృవీకరణ పత్రం లాంటి ప్రభుత్వ అధికారిక పత్రాలను అప్లోడ్ చేసి సరిచేసుకోవచ్చు. అప్డేట్ చేసుకోవడానికి చలానా రేట్లు మార్పు చేశారు. పేరు, చిరునామా, ఫోన్ నంబర్ అప్డేట్ చేసుకోవడానికి 75 రూపాయలు, ఐరిస్ బయోమెట్రిక్, వేలిముద్ర వంటి వాటికి 125 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. 5 నుంచి 7 సంవత్సరాల్లోపు మరియు 15 నుంచి 17 సంవత్సరాల్లోపు పిల్లలకు బయోమెట్రిక్ అప్డేట్ చేయడానికి పూర్తి ఉచితంగా అవకాశం కల్పించారు. 2026 జూన్ 14 వరకు ఉచితంగా ఆన్లైన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అయితే ప్రతి ఒక్కరూ ఆధార్తో పాన్ కార్డు లింకు తప్పనిసరిగా చేయించుకోవాలి. ఒకవేళ ఎవరైనా చేయించుకోని వారు ఉంటే 2026 జనవరి 21 నాటికి పూర్తి చేసుకోవాలి. ఇంకా ఈ కేవైసీకి కేవలం ఆధార్ నంబర్తోనే చేయించుకోవడానికి వెసులుబాటు కల్పించారు. ఆధార్ కేంద్రాల వద్ద ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొనడంతో రాష్ట్ర ప్రభుత్వం తగిన చర్యలు చేపట్టింది.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.